అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఈరోజు అనంతపూర్లో అఫీషియల్గా ఒక ప్రోగ్రాం కూడా కండక్ట్ చేస్తున్నారు. అందులో నేను కూడా ఒక అతిథిని అయినా కూడా మీకోసం నేను ఆ ప్రోగ్రాం కాదనుకొని ఇక్కడ రావడం జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, అలాగే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా మనం మహిళలంటే ముందు ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు కూడా కొంతమంది అలా కొనసాగుతున్నారు. మనం మన ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మహిళలకి సమాన హక్కుతో పాటు ఆస్తిలో హక్కు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళని ప్రోత్సహిస్తూ ఎక్కడికక్కడ వాళ్ళని ముందుకు నడిచేటట్టు చేయడంలో కానీ, ఈరోజు అసెంబ్లీలో చూస్తే కనీసం మహిళలు నలభై యాభై మంది ఎమ్మెల్యేలు కూడా మహిళలు కనిపిస్తుంటారు. కానీ వాళ్ళందరికీ ఆయన ఒకటే చెప్పాడు, మహిళలు మీ స్వత నిర్ణయం తీసుకోండి, మరీ మీ భర్తలు చెప్పినట్టు చేయొద్దండి. మీరు ఎప్పుడైతే స్వత నిర్ణయం తీసుకుంటారో ఈ రాష్ట్రం కూడా మీ మహిళా లోకం కూడా బాగుపడుతుంది అనేది ఆయన తపన. ఖచ్చితంగా అందులో భాగంగా మహిళలు కూడా నేను కూడా ఒకటే చెప్తున్నా, ఇప్పుడే మన అమ్మాయి చెప్పింది మాకి పురుషులు ప్రోత్సహిస్తారని, ఖచ్చితంగా అది అంగీకరిద్దాం. కానీ పురుషులు ప్రోత్సహిస్తే నీ పదవి కాదు, నీ పదవి నువ్వే ప్రోత్సహించుకోవాలి, నీ పదవి నువ్వే ముందుకు తీసుకెళ్ళాలి. ఏదేమైనా కూడా అందుకోసమే సమాన హక్కుతో మన దేశమంతా కూడా నరేంద్ర మోడీ గారు కూడా ముప్పై మూడు శాతం పైన మహిళలు కేటాయించడం జరిగింది. అంటే రాబోయే కాలంలో మీరు ఒక మున్సిపాలిటీలో చూసుకున్నా, ఒక అసెంబ్లీలో చూసుకున్నా, లేదా ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో కానీ ఎక్కడ చూసుకున్నా కూడా మహిళలు ఎక్కడ చూసినా నలభై ముప్పై ఐదు నలభై శాతం మహిళలే కనిపిస్తారు. అంటే మీకు చాలా చాలా అవకాశాలు ఉన్నాయి, మా అవకాశాలు తగ్గిపోతున్నాయి. అయినా పర్వాలేదు, మిమ్మల్ని ప్రోత్సహించాల్సిన అవసరం మాకెంతైనా ఉంది. ఏదేమైనా కూడా మన దేశంలో ఈరోజు మహిళలకు ఉండే ఏదైతే మనకి వాళ్ళకి ఉన్న ఇంపార్టెన్స్ ఎంత అంటే చాలా ఉంది. అలాగే మన రాష్ట్రంలో కూడా నేను రోజు కూడా చూస్తున్న అసెంబ్లీలో మహిళలు చాలా యాక్టివ్గా చాలా బాగా మాట్లాడుతున్నారు, ఒకరికొకరు పోటీ పడి మాట్లాడుతున్నారు. మొదటిసారిగా ఎమ్మెల్యే ఉన్న సీనియర్గా ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు అందరూ కూడా బాగా వాళ్ళు పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా ఉంది. కానీ నేను ఒకటే చెప్తున్నా, మన కళ్యాణదుర్గ ప్రాంతంలో కూడా చాలా వరకు కూడా మన రాష్ట్రంలోనే అత్యధిక చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నది మన కళ్యాణదుర్గ ప్రాంతంలోనే తెలియజేస్తున్నా. ఇప్పుడే ఆమె చాలా చక్కగా చెప్పారు. నిజంగా వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ తల్లిదండ్రుల పైన ఉంటుంది. ఏదైతే ఆమె చెప్పిందో అది వాస్తవం. పద్నాలుగేళ్ళ నుంచి పదిహేడు ఏళ్ళు పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాల్సిన బాధ్యత తల్లి తల్లిపైనే ఉంటుంది. ఆ ఎన్ని పనులున్నా కూడా ఆ బిడ్డని జాగ్రత్తగా చూసుకోగలిగితే నిజంగా ఆ బిడ్డల భవిష్యత్తే మారిపోయే పరిస్థితిలో ఉంటుంది. చాలా మంది ఇంకా కూడా చెప్తా, ఇంకా చాలా వరకు కూడా ఎక్కడ పోయినా కూడా మహిళలది, ముఖ్యంగా మన కళ్యాణదుర్గ ప్రాంతంలో పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు ఏదైతే ఉంటారో లేదా ఇరవై ఏళ్ళు దాటిన తర్వాతనే వాళ్ళకి పెళ్ళిళ్ళు కానీ ఆ చదువు ప్రకారంగా ఏదైనా అవసరమైతే ఆ ప్రకారంగా పోవడమే మంచిది. మీరు ఏదో చిన్న చిన్న వయసులో చైల్డ్ మ్యారేజ్ చేస్తే మాత్రం చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తాయి, వాళ్ళ ఆరోగ్యాలు కూడా దెబ్బతింటాయి, మనం వాళ్ళ భవిష్యత్తును మనమే వెనక్కి లాగినట్టు అవుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలు చాలా అద్భుతంగా చదువుతారు. వాళ్ళు చదివించాల్సిన బాధ్యత మీ తల్లిదండ్రుల పైన ఉంటుంది. ఎలా చదివించాలి, వాళ్ళు ఎందుకు ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న బాధ్యత మా పైన కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తాం. ఎందుకంటే మనది చాలా వెనుకబడిన ప్రాంతం, అంత ఇంత కాదు, రాష్ట్రంలోనే వెనుకబడిన ప్రాంతాల్లో మనది కూడా ఒకటి. అలాంటి ప్రాంతంలో నేను మీ ముందుండి నేను నడిపించాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండి మీకు మీ సమస్యల పరిష్కారంతో పాటు మీకు ఏమున్నా అవసరాలను కూడా తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే చాలా వరకు కూడా ఇప్పుడు మొన్ననే చెప్పారు మన లోకేష్ బాబు గారు, ఏదైతే స్కూల్స్లో ఉన్నాయో ఆ స్కూల్స్ కూడా అన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. చాలా వరకు కూడా అమ్మాయిలకు, ముఖ్యంగా అమ్మాయిలకి లేదా టీచర్స్ కూడా గడిచిన ఐదేళ్లలో ఏ ఒక్క టాయిలెట్ కూడా నిర్మించకపోవడం, అన్ని చోట్ల కూడా నిజంగా అమ్మాయిలకు ఇబ్బంది కలిగించడం, ఇలాంటివి చాలా వరకు కూడా జరుగుతున్నాయి. మొన్ననే నేను ఒక ఇక్కడ మహిళా హాస్టల్కి వెళ్ళాను, అమ్మాయిల హాస్టల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే వాళ్ళు ఒకటే చెప్పారు, మాకు టాయిలెట్లు లేవు, గేట్ అంతా వెళ్ళిపోయింది, అందరూ లోపలికి వచ్చేస్తున్నారు, మహిళలుగా మాకు రక్షణ చాలా తక్కువగా ఉందని చిన్న అమ్మాయిలు చెప్తే వాళ్ళకి చెప్పాము. ఏదేమైనా కూడా అమ్మా మీ సమస్యని గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్తా, అది లేటుగా ఆలస్యం అయ్యేటట్టుంటే మాత్రం ఖచ్చితంగా నేనే చేయిస్తానని చెప్పి ఆ మాట ప్రకారం కూడా వాళ్ళందరూ కూడా టాయిలెట్లు కానీ గేట్లు కానీ అన్నీ కూడా నిర్మించడం ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా చాలా స్కూల్స్లో కూడా మన గవర్నమెంట్ తరఫున లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నారు. రాబోయే నాలుగు రోజుల్లో కూడా దాని మీద పెద్ద చర్చ ఉంది. మన ఏదైతే మనకు ఎడ్యుకేషన్ మీద ఏదైతే ఉందో చాలా పెద్ద చర్చ జరిగిపోతుంది. ఆ చర్చలో నేను భావిస్తున్నా మన కళ్యాణదుర్గ ప్రాంతానికి కూడా చాలా అద్భుతంగా మేలు జరుగుతుందనే భావన కూడా నాకు కలుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే వాళ్ళు చేస్తున్నారో మనలాంటి ప్రాంతాలకే ఇది అత్యవసరం. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ తీసుకున్నా కూడా కళ్యాణదుర్గంలో పిల్లలు చదువుకుంటున్నట్టు గవర్నమెంట్ స్కూల్స్లో మీద వేరే వాళ్ళు ఎక్కడా చదువుకోవట్లేదు. కానీ ఏదేమైనా మన దురదృష్టకరం గడిచిన ఐదేళ్లలో డ్రాప్అవుట్స్ బాగా పెరిగిపోయినాయి. చాలా వరకు కూడా విద్యార్థులు ఇంకో స్కూల్కి పోవడమా లేదా స్కూల్ వదిలేయడమా లేదా ఆడపిల్లలకు పెండెంట్లు చేయడమా ఇలా జరుగుతూ పోయింది. కానీ మన అధికారులు ఎవరైతే మన ప్రాంతానికి వచ్చారో అది రకరకాల డిపార్ట్మెంట్ల వారు అలాగే పోలీసు వారు కూడా ఇమ్మీడియట్గా అమ్మాయిల విషయంలో తగు చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకోకుండా ఎక్కడికక్కడ పరిష్కారం చేసే బాధ్యతలు కూడా తీసుకుంటున్నారు. ఏదేమైనా మన ప్రాంతానికి మహిళలందరూ కూడా ముఖ్యంగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఉపాధి వచ్చే విధంగా కూడా మనం ఏ రకంగా ఉపాధి చేసుకుంటున్నామో నేను ఇక్కడ మైక్ ముందు చెప్పదలుచుకోలేదు. అవి త్వరలో అన్నీ కూడా కార్యరూపం దాల్చిపోతున్నాయి. అవన్నీ కూడా కార్యరూపం దాల్చి ముఖ్యంగా ఈ ఏదైతే మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉందో చంద్రబాబు నాయుడు గాని, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు మన ప్రభుత్వం అద్భుతంగా నడుస్తుంది. ఏదేమైనా కూడా మొదట్లో రెండు మూడు నెలలు ప్రజలు అటు ఇటు అనుకున్నారు, కానీ ఇప్పుడు కరెక్ట్గా దారిలోకి పడింది. ఎందుకంటే అన్నీ కూడా ఏదైతే మహిళలకు ఇవ్వాల్సిన ఏదైతే వాళ్ళు మనం ఎన్నికల్లో ఏదైతే వాళ్ళకి హామీ ఇచ్చామో మహిళలకి మూడు సిలిండర్లు కావచ్చు, మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, అలాగే మహిళలకి ఏదైతే వాళ్ళకి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేసే ప్రోగ్రాం కావచ్చు, అన్నీ కూడా ప్రారంభం అవుతున్నాయి, అన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఎందుకంటే మన రాష్ట్రాన్ని తీవ్రంగా నష్టం చేసిన ఏకైక వ్యక్తి జగన్ రెడ్డి. దానిలో నుంచి బయటకు రావడానికి ఇన్ని రోజులు పట్టింది. కానీ ఒకటి మాత్రం దురదృష్టకరం, మీరు ఇక్కడ ఈ ప్రాంతానికి ముందు ఎవరైతే మాజీ మంత్రి ఎమ్మెల్యేగా పనిచేసినారో ఆమె కూడా ఒక మహిళ. దయచేసి నా విన్నపం, అలా ఏ మహిళ కూడా తయారు కాకూడదు. అలా తయారయ్యారంటే మీరు నిజంగా మనం చాలా నష్టపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏది కూడా మహిళలు కూడా గౌరవం ఉంటుంది, కానీ దిగజాడు దిగజాడుతనం మంచిది కాదు. అలాంటి మహిళలుగా మన తయారు అయితే నన్ను మన నిజంగా ఈ భూమి మీద మనం పుట్టినందుకు మనమే తల వంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక ఆమెను ఎగ్జాంపుల్ తీసుకొని మన బిడ్డలను ఎట్లా పెంచాలి, మనం ఎట్లా పెంచకూడదు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ విధంగా అందరూ కూడా నడుచుకుంటే చాలా మంచిది. ఇంకా చాలా మంది హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, ఇలాంటి లేదా ఆమె చెప్పింది లేదా వీళ్ళందరూ కూడా ఉన్నారు, వీళ్ళని ఆదర్శంగా తీసుకోండి. వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా వాళ్ళని క్వశ్చన్ చేసే హక్కు మనకు కలుగుతుంది. కొంతమందిని ఆదర్శంగా తీసుకోవాలి. ఇప్పుడు ఆమె చెప్పింది ఫోటోలు అన్నీ కూడా పురుషులవే ఉన్నాయని. అది పురుషులవే ఉన్నాయంటే మన పురుషులు కాదు, వాళ్ళ యుగ పురుషులందరూ కూడా మన దేశానికి దేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు. అలాగే ఒక ఫోటో మాత్రం నువ్వు చెప్పినట్టు మహిళ ఫోటో పెట్టాల్సింది. అంటే అది కూడా ఆమె రాణి చెన్నమ్మ మన ప్రాంతం వాసి కాదు కాబట్టి ఆమె ఫోటో పెట్టలేదు. ఏదేమైనా కూడా అది కూడా పరిశీలిద్దాం. ఏదేమైనా వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళు, చాలా గొప్ప వాళ్ళు. మన దేశానికి కూడా స్వతంత్రం తెచ్చిన వాళ్ళు కావచ్చు, మనల్ని అందరినీ కూడా ముందుకు నడిపించిన వాళ్ళు కావచ్చు. అది పెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. దయచేసి మనం పొరపాటున కూడా అలాంటి మహానుభావుల గురించి మనం ఎప్పుడు కూడా ఆలోచన చేయొద్దండి. మనం ఆ ఫోటోల్లోకి చేరాలంటే మనం ఏం చేయాలనేది ఆలోచన చేద్దాం తప్ప వేరే రకంగా మీరు ఆలోచన చేయొద్దని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొకరు అడిగారు, మహిళలకి మాకు ఉపాధి కావాలని. ఖచ్చితంగా ఉపాధి త్వరలోనే కల్పిస్తాం. ఏ రకంగా కల్పిస్తాం అనేది కూడా మీ అందరూ కూడా కూర్చోబెట్టి తెలియజేస్తాం. ఎందుకంటే మొన్ననే ఒక ఒక ఆవిడ వచ్చి నిజంగా ఆ బ్రహ్మసముద్రం మండలంలో ఒక ఏ ఊరమ్మది ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో మా పోలేపల్లె ఒక పిల్లోడు చిన్న ఆమె వచ్చి ఒక తల్లి వచ్చి నాకు చాలా ప్రాబ్లం ఉంది, నాకు నా బిడ్డకి పదహైదేళ్ళు వయసు వచ్చింది, అసలు ఏమీ అర్థం కావట్లేదు, పొట్టంతా ఊ ఊదిపోయింది, అసలు బతుకుతుందో లేదో తెలియదని చెప్పారు. కానీ ఇంకా కొంతమంది వచ్చి వాళ్ళు వైసీపీకి ఓటేశారు, మనకు ఓటేయలేదు, వాళ్ళు వైసీపీ వాళ్ళని చెప్పారు. ఏదేమైనా కూడా గుండెగానిపల్లి ఏదేమైనా కూడా వైసీపీ అయినా ఒక తల్లి వచ్చి ఒక బిడ్డను రక్షించమని ఇక్కడ మన దగ్గరకు రావడం జరిగింది. ఖచ్చితంగా వెంటనే మా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే ఆ ఆ బిడ్డకి పది లక్షల రూపాయలు సహాయం చేసి వాళ్ళని ఆదుకున్నారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన చెప్తున్నాడు వైసీపీ వాళ్ళకి ఇవ్వద్దని చెప్తున్నాడు, ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఇవ్వమని చెప్పాడని చెప్పి చెప్తున్నాడు. అది పచ్చి అబద్ధం. ఎందుకంటే వైసీపీనా ఆయన ఏం చెప్పాడు, ఏదైతే ఇవన్నీ ఉన్న సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉన్నాయో గడిచిన ఐదేళ్లలో ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా డబ్బులు రాలేదు, ఏ ఒక్కరికి రాలేదు. అలాగే మన ప్రాంతానికి నాకు తెలిసి ఇంకా కోటి రూపాయలు రెండు కోట్ల దాకా కూడా మన ప్రాంతానికి ఆల్రెడీ వచ్చాయి, ఇంకా కూడా రాబోతున్నాయి చాలా మంది కూడా. మళ్ళా మన అదే బాల బాల వెంకటాపురం సంబంధించి పూర్తిగా జిలాన్ భాష అని ఒక తల్లి వచ్చింది, ఆమె ఆడ ఏడ్చుకుంటూ వచ్చింది, నాయనా మమ్మల్ని రక్షించండి, మేము ఇబ్బందుల్లో ఉన్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం, మేము వైసీపీ పార్టీకి ఓటేసిన మాట వాస్తవమే, ఇంకొకసారి అలాంటి పొరపాటు చేయం, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు ఉంటాం, చంద్రబాబు నాయుడు గారు వైపు ఉంటామని ఖచ్చితంగా చెప్పినారు. ఏదేమైనా వాళ్ళు ఓటు వేస్తారో లేదో అది పక్కన పెడితే ఖచ్చితంగా వాళ్ళకు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే పది లక్షల రూపాయలు వాళ్ళకు కూడా శాంక్షన్ చేసి ఆ బిడ్డను కూడా ఆదుకోవడం జరిగింది క్యాన్సర్ క్యాన్సర్లో. అంటే ఇవన్నీ కూడా చూసేది ఎవరు? ఆ ఇంట్లో ఉన్న తల్లికే తెలుస్తుంది వాళ్ళ బిడ్డలు వాళ్ళ బిడ్డలు ఇబ్బంది పడుతున్న దాని పరిస్థితి, లేదా వాళ్ళ భర్తల గురించి. ఏదేమైనా కూడా తల్లి కావచ్చు, భర్త కావచ్చు, చెల్లి కావచ్చు, నేనైనా అంతే. మా అమ్మకు బాగాలేకపోతే నేను అసలు చాలా సతమతం అవుతా, ఏమైంది ఏమి రమ్మంటే రాదు, ఇక్కడే నేను ఊర్లోనే ఉంటానంటుంది. చాలా ఇబ్బంది. ఎందుకంటే ఆమె ఏం కష్టపడింది, కుటుంబాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళింది, కుటుంబం మొత్తం ఆయన ఆమె మీద భారంతో మోసింది, ఏమి ఏమి కూడా అనుభవించదు తల్లి. అన్నీ కూడా చూస్తూ ఉంటారు, బిడ్డలు బాగుండాలంటారు, బిడ్డల కోసమే పనిచేస్తారు. అలాంటి ఈ పరిస్థితుల్లో మనం కూడా ప్రతి ఒక్కరికి ఒకటే తెలియజేస్తున్నా, ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దండి తల్లి, ముఖ్యంగా తల్లిని తల్లిని బాగా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. ముఖ్యంగా ముసలి వాళ్ళని, అంటే అరవై అరవై ఏళ్ళు నిండిన తొంభై తొంభై ఐదు ఏళ్ళ వరకు ఉంటారు చాలా మంది. వాళ్ళని మనం ప్రత్యేకమైన గదిలో పెట్టి ప్రత్యేకంగా ఎప్పుడైతే వాళ్ళని చూసుకోగలుగుతామో మనం ఈ భూమి మీద ఉండడానికి అర్హులం. నా ఉద్దేశం అది. ఎందుకంటే నేను కూడా మా అమ్మకి కావచ్చు, లేదా మా కుటుంబంలో నేను కావచ్చు, నా తమ్ముళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మా అమ్మకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వం. అంటే తల్లి చూసుంటుంది, కష్టాలు చూసుంటుంది, పొలానికి పోయి ఉంటుంది, ఇంటికి మా ఇంట్లో కనీసం అంటే ఇప్పుడు తక్కువ కానీ పూర్వానికి నూరు నూట యాభై మంది జీతగాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ అన్నం చేపించి అన్నం పెట్టే బాధ్యత మా అమ్మ తీసుకుంది. ఆ రోజు ఆమె చేసింది కాబట్టే ఈరోజు మనం ప్రయోజకులుగా తయారైనాం. మీరు కూడా అంతే, మీ పిల్లలకి మీ మీరు తల్లిదండ్రులను ముఖ్యంగా బాగా చూసుకోండి. ఏదైనా అవసరమైతే నిజంగా ఆర్థిక సమస్యలు ఉంటాయి ప్రతి కుటుంబంలో కూడా, అలాంటి సమస్యల్ని మనం పరిష్కరించేసిన ఏ విధంగా పరిష్కరించ పరిష్కరించవచ్చో కూడా చూడాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. ఏదేమైనా కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మీ ముందుడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఒకటిన్నర కోటి లోన్ శాంక్షన్ అయింది. వాళ్ళకి ఇప్పుడు మీ చేతుల మీదకి ఇవ్వాలి. అదే.
అంటే చంద్రబాబు నాయుడు కష్టాలు ఉన్నప్పుడు కూడా భువనేశ్వరి గారు బయటకు వచ్చి పాదయాత్ర చేయడము, ఆయన కోసం తాపత్ర పెట్టడము, అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా ఆమె కూడా మొత్తం తిరగడం అంటే వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా బయటికి రాలేదు. అయినా కూడా ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆమె కూడా బయటకు వచ్చి ఈ ఈ రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో నిజంగా ఆమె కూడా వచ్చి తిరగడం అంటే ఒక మహిళ ఏ విధంగా సాధిస్తుందనే దానికి ఆమె నిదర్శనం. ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నడుపుతున్నది భువనేశ్వరి గారు. అలాగే ఏదైతే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టారో అది కూడా ఎన్టీ రామారావు గారి సతీమణి గారి పేరు మీద పెట్టారు. అంటే వాళ్ళకి ఎంత, కొడుకులకి ఎంత తల్లి మీద ఎంత ప్రేమ ఉంటుందో ఒకసారి చూసుకోవాల్సిన బాధ్యత అంతే ఉంటుంది. మీరు కూడా అంతే, చాలా మంది చాలా చోట్ల వింటుంటాం లేదా సోషల్ మీడియాలో చూస్తుంటాం, తల్లిని నిర్లక్ష్యంగా బయటకు పంపించారు, నిర్లక్ష్యంగా చూడటం లేదు, అన్నం పెట్టడం లేదని. కానీ అలాంటి పని చేయొద్దండి. అవసరం అనుకుంటే రాబోయే కాలంలో ఒకటి ఇక్కడే వృద్ధాశ్రమం అట్లాంటిది కూడా ఏర్పాటు చేసే అవకాశాలు పరిశీలిద్దాం. ఏదైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా వృద్ధాశ్రమం ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమాల కోసం, ప్రజల కోసం ఏది చేసినా కూడా తప్పు లేదనేది నా అభిప్రాయం. ఖచ్చితంగా ఎంత వీలైతే అంత త్వరగా చేద్దాం. ఇంకా ఒకటి కూడా ఏదైతే ఉన్నాయో నేను వస్తూ ఇప్పుడే మా వాళ్ళని, మా ఆఫీస్లో వాళ్ళని మీరు కనుక్కున్నా, మనం ఏ రకంగా ఏ రకంగా అమ్మాయిలకి కంప్యూటర్ శిక్షణ ఇవ్వచ్చు, అమ్మాయిలు అబ్బాయిలు కలిపితే మరి అక్కడ పాడవుతుంది, అంటే వేరే రకం కాదు కానీ ఆ అట్మాస్ఫియర్ చెడిపోతుంది. అమ్మాయిలకి ఏ విధంగా మనం ప్రోత్సహించవచ్చు అంటే మా వాళ్ళు చెప్పారు, మనం యాభై లక్షల నుంచి కూడా ఖర్చు పెట్టవచ్చు, మన దగ్గర దానికి రెడీగా డబ్బులు కూడా ఉన్నాయి, యాభై లక్షల వరకు కూడా ఖర్చు పెట్టవచ్చు అని చెప్పారు. ఏదైతే కంప్యూటర్ శిక్షణ అంటే ఒకసారి ఒక నలభై మంది కూర్చొని లేచిపోయేటట్టు అన్ని కంప్యూటర్లు, ఒక హాలు, ఒక రూము అంతా కూడా కట్టించే ఏర్పాటు చేయొచ్చు అని చెప్పారు. ఏదేమైనా కూడా అది కూడా రాబోయే ఐదారు నెలల్లో కానీ అది వీలైనంత వరకు పరిష్కారం చేసి ఒక అనంత kalyandurg పట్టణంలోనే ఒక కంప్యూటర్ సెంటర్ కూడా పెట్టేదానికి ఏర్పాటు చేద్దాం. దాంతోపాటు ఒక లైబ్రరీ కూడా స్థాపిస్తాం. అలాగే ఏదైతే మహిళలకి ఈరోజు కోటి యాభై లక్షల రూపాయలు మన డ్వాక్రా మహిళలకు ఏదైతే మన ఇస్తున్నారో ఇది రకరకాలుగా ఉన్నాయి, అన్ని సంఘాలకు కూడా ఉన్నాయి. కెనరా బ్యాంక్ ద్వారా ఒక డెబ్బై ఎనిమిది లక్షలు, అలాగే సెంట్రల్ బ్యాంక్ ద్వారా ఒక ముప్పై ఐదు లక్షలు, అలాగే ఆంధ్ర బ్యాంక్ ద్వారా కూడా వాళ్ళకు ఒక ముప్పై లక్షలు, మధురా లోన్స్ ఇవన్నీ కూడా మన ఒకటిన్నర కోటి దాకా కూడా వాళ్ళకి లోన్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇంకా కూడా చాలా వరకు కూడా మహిళలకి అన్నీ కూడా ఉంటాయి. రాబోయే కాలం నేను ఖచ్చితంగా చెప్తున్నా, మేము పక్కకు తప్పుకో తప్పుకోవడం ఖచ్చితం. మేము మీరే ముందుంటారు, మీరే మీ పిల్లల్ని భవిష్యత్తును తీర్చి తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. ఇప్పుడు నా కంపెనీలో కూడా ఒక మహిళ సిఎఫ్ఓగా పనిచేస్తుంది. అంటే ఆమె చేసే పని ఎట్లంటే వంద మంది చేసే పని ఒక మహిళ చేస్తుంది. ఇప్పుడు ఎవరో చెప్పారు మహిళలు ప్రోత్సహించరు అని, తప్పది. చే పని చేసే వాళ్ళు ఎవరైనా ఉండాలంటే మహిళలు బాగా పనిచేయగలిగితే మనం ప్రోత్సహిస్తాం. ఆమె మొత్తం మమ్మల్ని కూడా కమాండ్ చేసి మా దగ్గర కూడా నిలబెట్టి అటు కాదు సార్ ఇటు చేద్దాం, ఈ విధంగా వెళ్దాం, ఈ విధంగా కంపెనీ పోతుంది, ఈ విధంగా బాగుంటుంది అంటే ఒక మహిళ ఎంత గొప్పదో మీరు గుర్తించుకోండి. ఎక్కడైనా చూడండి, మహిళలు చాలా వరకు కూడా చాలా గొప్పతనాలు కూడా చేస్తారు. మనం కూడా అదే దారిలో పోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఖచ్చితంగా ఏదేమైనా కూడా మన ప్రాంతాన్ని మహిళల ద్వారా రేపు ఇంకొక విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నన్ను అడిగారు, చంద్రబాబు నాయుడు గారు అడిగారు, మీది బీసీ పెట్టావు కదా ఏం అంటే బీసీ కూడా నేనే పెట్టాను, బీసీ మార్కెట్ యార్డు ఏం పెడతాను ఏం పెట్టాలనుకుంటున్నారు అని అడిగారు. నన్ను అడిగితే నేను బీసీకి పెట్టాలనుకున్నాను సార్ అన్నాను. అంటే సరే బీసీకి పెట్టాలనుకున్నావు కదా, బీసీ మహిళ ఎందుకు పెట్టకూడదు అన్నాడు. ఖచ్చితంగా మీ అభిప్రాయం మా అభిప్రాయం సార్, బీసీ మహిళకే పెట్టేయండి అని చెప్పారు. అంటే ఈరోజు ఎవరైనా కానీ మన ప్రాంతం నుంచి బీసీ మహిళనే ఎవరైనా కానీ మార్కెట్ యార్డుకి ఒక మహిళ కాబోతుందంటే మరీ పోయి ఆ భర్త పోయి అక్కడ కూర్చొని అది చేయకూడదు, చాలా తప్పు. మొన్ననే సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఒక తీర్మానం చేశారు. ఈ మధ్య సర్పంచులు ఆడవాళ్ళు ఉంటే భర్తల పోయి కూర్చొని అక్కడ చూస్తున్నారు. అలాంటి సర్పంచులు ఏదైనా ఉంటే సర్పంచులుగా వాళ్ళ పదవి రద్దు అవుతుంది. ఆ పదవి రద్దు అయితే పాటు వాళ్ళ ఇంకా జీవితంలో ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కూడా పోతుందని సెంట్రల్ గవర్నమెంట్ క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి మీకు రోజు రోజుకి రోజు రోజుకి మీ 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 స్థానం పెరుగుతూ వస్తుంది. ఆ స్థానాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. మీ భర్తల పైన మీ గౌరవం ఉంటే గౌరవించండి. వాళ్ళకి అవసరం ఉంటే ఇంకో దాంట్లో ప్రోత్సహించి వాళ్ళు ముందుకెళ్తారు. కానీ మీ పదవి తీసి వాళ్ళని అక్కడ కూర్చోండి అంటే మాత్రం ఎవరు కూడా ఒప్పుకోం. ఖచ్చితంగా మహిళలు చేయాల్సిన పని మహిళలే చేయాలి, భర్తలు చేయాల్సిన భర్తలు భర్తలే చేయాలి, లేదా కొడుకు చేయాల్సిన పని కొడుకే చేయాలి, తండ్రి చేయాల్సిన పని తండ్రే చేయాలి తప్ప ఇది మీకు ఇచ్చిన పోస్టులో వాళ్ళు కూర్చోపెడితే మాత్రం అది నేరం, చట్టరీత్యా నేరం. కాబట్టి మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇది గమనించి క్లియర్గా చెప్పడం జరిగింది. సర్పంచులు ఎందుకంటే వాళ్ళు సర్పంచులు ఒకటి వాళ్ళ కంట్రోల్లోకి వస్తాయి కాబట్టి ఆ సర్పంచుల వరకు కూడా మీరు ఎవరైనా కానీ భర్తలపై భార్య ప్లేస్లో కూర్చుంటే మాత్రం వాళ్ళపైన చర్యలు తీసుకోండి అని చెప్పడం జరిగింది. కాబట్టి మీ రాజ్యం మొదలైంది, ఈ రాజ్యం కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఎందుకంటే మనకు కూడా ఎన్ని చాలా వరకు కూడా
నూట తొంభై సర్పంచ్ మనకి డెబ్బై మూడు.
మనకి
డెబ్బై ఐదు సర్పంచులు మన kalyandurg ప్రాంతంలో ఉన్నాయి. డెబ్బై ఐదులో మీరు కనీసం అంటే ఒక నలభై సర్పంచులు నలభై ఐదు సర్పంచులు మీరే ఎన్నిక కాబడుతున్నారు. కాబట్టి ఇది గమనించండి, ఇది చాలా మంచి అవకాశం. ముఖ్యంగా అవ్వ అట్లాంటి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంటుంది. మీకు ఏదో అధికారం ఉంది కదా అని వాళ్ళని వదిలేసిపోద్దండి. ఫస్ట్ వాళ్ళని సంరక్షించి అంతా చూసుకొని మీరు మీ పై సీట్లోకి వచ్చిన ఆ పదవి కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ ఈరోజు మీ
వాళ్ళు ఒకటి మహిళా సంఘానికి ఇది అడిగినారు.
వాళ్ళు ఒకటి కూర్చోవడానికి ప్లేస్ కావాలంటున్నారు. ఆ ప్లేసు ఆర్డీఓ గారితో మాట్లాడి ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో మాట్లాడి ఆ ప్లేస్ ఏ విధంగా మనం చేయొచ్చు అనేది చూసి పరిశీలిద్దాం. ఆడవాళ్ళు ఒకటి ఉంటుంది, అందరూ ఒక జోడు చేస్తే మాత్రం కొంచెం సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు రాకోకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. ఎందుకంటే రకరకాలుగా ఒకరి గురించి ఒకరి గురించి అసలు జరగాల్సింది వదిలేసి ఇంకో సబ్జెక్ట్ మీద పోతారు వాళ్ళు. అట్లా పోతండి, ఏ పని మీద కూర్చున్నారో ఆ పని మీద కూర్చుండేదంటే ఉంటామంటేనే అక్కడ భవనం నిర్మిద్దాం, లేకపోతే మీ పని మీరు చేసుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం.